Hi founders, good morning. మన ఛానల్ నుంచి ఈ వారంలో ఏదో జరగబోతుందని చెప్పాను కదా. రాత్రి జరిగిన త్రీ సిక్స్టీ మీటింగ్లో ఆషార్గా అయితే వచ్చే వారం మీకు ఒక విషయం చెప్తాను, అదేవిధంగా ఒక రహస్యం మీకు చెప్తానని చెప్పడం జరిగింది. మరి ఆ విషయం ఏదో, ఆ రహస్యం ఏదో తెలియాలంటే ఇంకొక వారం ఆగాల్సిందే. అందరికీ independance day శుభాకాంక్షలు founders.
Great evening my dear founders. అందరికీ కూడా ఆ, చాలా సంతోషకరమైన వార్తను పంచుకోవడానికి చాలా ఇష్టపడుతున్నాను. జస్ట్ ఆ, కొద్ది నిమిషాల పాటు నుంచి పాస్ అయినటువంటి న్యూస్ మీ అందరి కోసం. వెరీ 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 సూన్ మన కంపెనీ రాబోతుంది. ప్రియమైన వారందరికీ శుభోదయం, ఇప్పుడు శుభరాత్రి. onpassive అనేది ప్రపంచంలోని IT పరిశ్రమలలో సృష్టించబడుతున్న ఒక విప్లవాత్మక ఉద్యమం. ఈ సమయంలో అసోసియేట్లందరూ ఏకతాటిపైకి వచ్చి యూనిటీ, ప్రొఫెషనలిజాన్ని ఏర్పరచుకోవాలి మరియు కంపెనీలోని ఆచరణాత్మక విషయాలను అర్థం చేసుకోవాలి. ఈ కాన్సెప్ట్ పెద్ద షాక్ అవుతోంది మరియు ఇది ఎప్పుడైనా జరగబోయే విప్లవాత్మక విషయం. మేము సహచరులం మరియు మనమందరం ఈ సంస్థ యొక్క అసోసియేట్గా సంస్కృతిని అభివృద్ధి చేయాలి లేదా పెంచాలి. మా సీఈఓ నిబద్ధత, అంకితభావ ప్రయత్నాలు మరియు అతని బృందంతో కృషిని గత త్రీ సిక్స్టీ వెబినార్లో అతని ప్రసంగ డెలివరీ నుండి చూడవచ్చు. ఓఎస్ యొక్క కొత్త వర్షన్ onpassive దాని ఏఐ ఉత్పత్తుల ద్వారా రాబోతోందని చాలా స్పష్టంగా ఉంది. అంటే మనకిప్పుడు రాబోయే ఓఎస్ ఫుల్ వర్షన్ మొత్తం మన వెబ్సైట్ కానీ ఓఎస్ కానీ అన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క టూల్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. అద్భుతం! ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్నటువంటి అప్లికేషన్స్ని యూజ్ చేస్తున్న వాళ్ళము మొట్టమొదటిగా ప్రపంచంలోనే onpassive తరపున మనమే అనుకుంటాం. Early bird affiliates, we are the we are so lucky people. O S యొక్క కొత్త వర్షన్లోని ప్రతిదీ ఆటోమేషన్ మోడ్తో ఉండవచ్చు మరియు ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు తప్పిపోయిన ఓ కనెక్ట్ యొక్క కొత్త వర్షన్ ద్వారా సమావేశాలను నిర్వహించడానికి చాలా ఆసక్తిగా ఉన్నాము. రాబోయే ఈ విప్లవ ఉద్యమంలో మనమందరం భాగస్వాములమైనందుకు లేదా భాగమైనందుకు చాలా గర్వంగా ఉంది. దేవుడు ఈ కాన్సెప్ట్ను కేవలం పద్నాలుగు లక్షల కంటే ఎక్కువ అనుబంధ సంస్థలు లేదా అర్లీ బర్డ్స్కు మాత్రమే అప్పగించాడు. ఎందుకంటే కొందరు తప్పక మంచి పనులు చేసి ఉంటారు కాబట్టి ఈ రూపంలో అందరికీ ఈ బహుమతిని అందజేస్తారు.
విప్లవాత్మక ఉద్యమం ప్రపంచానికి పెద్ద ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, ఎందుకంటే మా సీఈఓ లక్ష్యం మరియు దృష్టి ఈనాటి ఇతర ప్రమోటర్లు మరియు సీఈఓల కంటే పూర్తిగా భిన్నంగా ఉంది. ఒక గొప్ప క్షణం కోసం వేచి ఉండండి. మిస్టర్ గుర్స్మిందర్ దిలాన్ సార్ ఏం చెప్పారు? రెండు వేల ఇరవై నుండి యాష్ సర్తో జరిగిన సంభాషణను ధిలాన్ సార్ తన మొబైల్లో చూపించారు. యాష్ సార్ భారతీయ వ్యవస్థాపకులకు ఏమి చెప్పాలనుకుంటున్నారో మేము అదే విషయాలను మీకు తెలియజేయాలి. గత గురువారం యాష్ సార్ ఒక సందేశాన్ని చూపించారు. కొత్త ఓఎస్లో భారతీయ వ్యవస్థాపకులకు సమాచారం యొక్క ఒకే ఒక మూలం ఉంటుంది. ప్రజలు మీపై రాళ్లు రువ్వుతారు, వాటిని వెనక్కి విసిరేయకండి, అందరినీ సేకరించి సామ్రాజ్యాన్ని నిర్మించండి అని యాష్ సార్ సందేశాన్ని చూపుతోంది. ఏదైనా తప్పు జరిగినప్పుడు అది మంచిదైనా చెడ్డదైనా మన నిజస్వరూపం బయటపడుతుంది. కానీ మన నిజమైన గుర్తింపు కష్టాల్లోనే బయటపడుతుంది. భారతదేశం మా ట్రాఫిక్ మరియు మేము భారతదేశం నుండి లెక్కలేనన్ని ట్రాఫిక్ను పొందబోతున్నాము. onpassive ప్రారంభించిన తర్వాత చాలామంది నిపుణులు, తెలివైన వారు మరియు తెలివైన వ్యక్తులు ఇందులో చేరతారు. కాబట్టి వ్యవస్థాపకులందరూ తమ నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలి. భారతీయులమైన మనము ఇప్పటికీ ఎంఎల్ఎం అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాన్సెప్ట్తో అటువంటి మనస్తత్వంతో ఉన్నాం. దాని నుండి బయటపడండి. onpassive మీకోసం ఏమి చేయగలదో దానిపై దృష్టి పెట్టండి. onpassive చాలా పెద్ద రూపం తీసుకోబోతోంది. మేము చాలా సన్నిహితంగా ఉన్నాము. క్లోజ్ అంటే onpassive ఇప్పటికే సిద్ధంగా ఉంది. అది మా ఉత్పత్తులు లేదా చెల్లింపు ప్రాసెసర్లు అయినా ప్రతిదీ. ఓ కనెక్ట్ చాలా అద్భుతమైన రీతిలో పనిచేస్తోంది. onpassive వీటన్నింటికీ చక్కగా తీర్చిదిద్ది మీ అంచనాలకు ముందే మీ ముందుకు తీసుకురాబోతోంది. యాష్ సర్కు కంపెనీని ఎంతమంది వ్యవస్థాపకులు నమ్ముతున్నారో తెలుసు. వారిని ఎలా ఉద్ధరించాలో కూడా తెలుసు. సంస్థపై నమ్మకం లేని వారు, అది వ్యవస్థాపకులు లేదా కార్యాలయ సిబ్బంది, వారిని గుర్తించడానికి కొంత సమయం పట్టింది. యాష్ సార్ సైకాలజీ చాలా బలంగా ఉంది, ఎందుకంటే అతను ఆన్ ప్యాసివ్కి చాలా పెద్ద మరియు గొప్ప రూపాన్ని ఇవ్వబోతున్నాడు. మా స్వంత మాస్టర్ కార్డ్ వస్తోంది. అదేనండోయ్, onpassive debit master card వస్తున్నట్లు మా ప్రియమైన C E O mister Ash Mufareh sir నేరుగా ఆ సమావేశంలో చెప్పడం జరిగింది. మా కంపెనీ ఆన్ ప్యాసివ్తో మా భవిష్యత్తు సురక్షితం. మున్నా కుమార్ onpassive వ్యవస్థాపకులు, దీనిని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. We are so in it to it. Boom boom boom. Get ready my dear founders. August పదహైదు ఈరోజు రా అర్ధరాత్రి పన్నెండు గంటలకు మనందరం కూడా చాలా గొప్ప మనందరికీ చాలా గొప్ప రోజు. ప్రతి ఒక్క భారతీయులు కూడా అడ్వాన్స్ independance day.
అందరూ చాలా హ్యాపీగా ఉండాలని. భారతదేశానికైతే స్వాతంత్రం వచ్చింది, కానీ భారతీయులకు మాత్రం స్వాతంత్రం రాలేదు. ఎందుకు రాలేదంటే ఆర్థిక స్వేచ్ఛ వచ్చిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. కాబట్టి మన భారతదేశంతో పాటు భారతీయులకు కూడా ఈరోజు స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకులు మన యాష్ ముఫారే గారు. మన దేశంపై ఆయన చాలా ప్రేమతో ఉన్నారు, మనందరిపై చాలా ప్రేమతో ఉన్నారు, మనందరినీ చాలా విశ్వసిస్తారు. యాష్ గారు నమ్ముతారు, మన ఫౌండర్లు అఫిలియేట్స్ అంటే చాలా గౌరవిస్తారు. కాబట్టి అలాంటప్పుడు ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రపంచానికి పరిచయం చేయబోతున్నారు ఆన్ ప్యాసివ్ని. ఇంతవరకు ఎటువంటి జైంట్ కంపెనీస్ కూడా అర్థం చేసుకోలేని స్థితిలో మన కంపెనీ ఉండబోతోంది. అటువంటి టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేయబోనున్నారు, అందులోని భవిష్యత్ మనకి చూపించబోనున్నారు. కాబట్టి అందరం కూడా be positive my dear founders. Negative videos, negative audio messages, negative chat messages దయచేసి ఏమైనా వస్తే వాటిని కిక్అవుట్ చేయండి, ఎవరికి ఫార్వర్డ్ చేయొద్దండి. అవన్నీ కూడా చెప్పాం కదా, ఎంతో ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు రాళ్లతో కొట్టడం కామన్. ఆ రాళ్ళు తీసుకుని కొడుతున్నారని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటే it's a failure. Okay, ఆ ఫెయిల్యూర్ అయితే ఏదైతే మనం కొడుతున్నారో ఆ నొప్పిని భరిస్తూ ఆ రాళ్ళన్నింటిని సేకరించి మనం అన్ని పెట్టుకుంటూ వచ్చామంటే అది ఒక కోటగా నిర్మించుకోవచ్చు. ఓకే, అంటే మనం ఒక సామ్రాజ్యాన్ని స్థాపించవచ్చు. ఆ రోజు రాళ్ళు వేసిన వాళ్ళే తల బాదుకొని చచ్చిపోతారు. ఓకే, అట్లా ఉంటుంది మన సిచ్యుయేషన్ ఇప్పుడు అలా ఉంది. నెగటివ్ పీపుల్ ఎవరు కూడా ధైర్యంతో మన ముందు మన ముందు వచ్చి నిలబడలేరు, రాలేరు, చూసి మాట్లాడలేరు, సిగ్గుతో చచ్చిపోతారు. అలాంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మనకు చాలా మంచి భవిష్యత్తును ఇవ్వడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు. అటువంటి డేస్ మనకు స్టార్ట్ అవుతాయని ఆల్రెడీ మనం నిన్నటి రోజు మార్నింగ్ మనం చూసాం. కేవలం రెండు వారాల్లో గ్లోబల్ లాంచ్ ఉత్సవాల్లో onpassive ఫౌండర్స్ కావచ్చు, onpassive అఫిలియేట్స్ అందరూ కావచ్చు, onpassive ఎవరైనా కావచ్చు సరే కావచ్చు, ఈ రెండు వందల ఇరవై దేశాల నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో హ్యాపీగా గడిపేసుకుంటారు అని చెప్పేసి మనకు ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈరోజు నైట్ ట్వెల్వ్ నుంచి ఇక టూ వీక్స్ మనం చాలా హ్యాపీగా ప్రతిరోజు ఏదో ఒక వింత మన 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 జీవితంలో జరుగుతూ జరుగుతూ వస్తూ ఉంటుంది. మన ఆన్ ప్యాసివ్లో మార్పులు వస్తూ ఉంటాయి. onpassive వెలుగులోకి వచ్చేంత వరకు ఒకసారి ఒక్కసారి once it it will come, మన లైఫ్ రియల్గా చేంజ్ అవుతుందండి. I'm really really మనం అందరం కూడా రియలీ రియలీ సో బ్లెస్డ్ అండి. మనందరం కూడా చాలా బ్లెస్డ్. ఆ భగవంతుడికి ఎప్పటికీ కూడా మనం రుణపడి ఉంటాం. మనకి అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్కి కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత గొప్ప అవకాశాన్ని మన బ్లెస్సర్ ఇవ్వడం రియల్గా మనం ఎన్ పూర్వజన్మ సుకృతంతో సమానం. కాబట్టి ఎప్పుడు కూడా బ్లెస్సర్ని మర్చిపోకండి. మీకు ఎవరైతే ఇన్వైట్ చేస్తారో ఆ వ్యక్తిని మర్చిపోద్దండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామాంజులు సార్ని ప్రతి క్షణం మేము తలుచుకుంటాం, మా ఫ్యామిలీ మొత్తం. ఎందుకంటే ఇంత మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఆపర్చునిటీ ఆయన ఇవ్వడం చాలా గ్రేట్ అండి. కాబట్టి మాకు రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఏడున ఆయన మాకు మొట్టమొదటిసారిగా ఫోన్ చేసి చెప్పడం జరిగింది నేరుగా. కాబట్టి అప్పటి నుంచినే మేము onpassive గురించి స్టడీ చేసుకుంటూ వచ్చాం. ఎన్డీఏ సైన్ చేసింది జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి. ఫోర్ ఇయర్స్ జర్నీ హ్యాపీగా సాఫీగా జరిగిందండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరి సపోర్ట్తో.
ఎస్పెషలీ మన హిందూపూర్ టీం అండి, నెక్స్ట్ మన లీడర్స్ అండి. Different different type of places నుంచి, లొకాలిటీస్ నుంచి ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో మందితో నేను హార్ట్లీగా కనెక్ట్ అయ్యాను. ఆ కర్ణాటక స్టేట్ కావచ్చు, ఆంధ్ర స్టేట్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, వివిధ తెలంగాణ స్టేట్ కావచ్చు, ఎనీ స్టేట్, ఒక దాదాపుగా ఒక నాలుగైదు స్టేట్ల నుంచి మన అందరూ కూడా చాలామంది మిత్రులతో, లీడర్స్తో మనకు పరిచయాలు ఏర్పడ్డాయి. అందరం కూడా చాలా చాలా హ్యాపీగా ఈ రోజు వరకు మనం గడుపుకుంటూ వచ్చాం, మాట్లాడుకుంటూ వచ్చాం, కష్టాలని పంచుకున్నాం, సంతోషాలని పంచుకున్నాం, ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చాం. కాబట్టి ఇన్ని అద్భుతాలు జరుగుతూ వచ్చాయి. మీ అందరూ కూడా ఇదే పాజిటివ్నెస్తో ఉంటే రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఇంకా సంతోషంగా, ఇంకా ఎనర్జెటిక్గా మీరు ఉండగలుగుతారు. అటువంటి సిస్టంలో మనం ఉన్నామని మీరు గుర్తించి మీరందరూ కూడా సంతోషంగా రేపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చాలా హ్యాపీగా ఆ పండుగను జరుపుకుంటారని ముందస్తుగా అందరికీ తెలు తెలియజేస్తున్నానండి. కాబట్టి హ్యాపీగా ఉండండి. ఈరోజు నైట్ జరగబోయే ఆ సెషన్ ఏదైతే లెవెన్ థర్టీకి మనకైతే ప్రోగ్రామ్ ఉందో, ఈ ప్రోగ్రామ్కి కూడా వీలైతే ఖచ్చితంగా అందరూ అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. హ్యాపీగా ఉండండి. మంచి న్యూస్ మనకు రావడం జరుగుతుంది. ఏదొచ్చినా మనం హ్యాపీగా ఉందాం, నో ప్రాబ్లం. ఇంకొక వారం వెయిట్ చేద్దాం కావాలంటే, నో ప్రాబ్లం. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో August month is a winning month, really really financial independence month. Okay, right అండి. గుడ్ లక్. జై onpassive, జై భారత్.